హిందూ టెంపుల్లోనే దర్గా ఉండడం ఇదే ఫస్ట్. అంటే rajarajeshwaritemple ఇక్కడ చాలా బాగుంది. ఎంత బాగా చిల్లర డబ్బులు ఉంటాయి కదా, అతికిస్తారు చూడండి ఒకసారి, ఇట్లా అతికిస్తారు డబ్బులని. ఇక్కడ నుంచి ఎంట్రీ ఉంటుంది లోపల. ఇక్కడ వచ్చి సౌండ్ ఎట్లా వస్తుందో. Guys, welcome back to our channel. ఈ రోజు నేను ఎక్కడ వచ్చినా జేబీఎస్ వచ్చిన. జేబీఎస్ అంటే ఎందుకు వచ్చానంటే ఈ వీడియో మొత్తం చూస్తే తెలుస్తుంది మీకు. మొత్తానికి మొత్తం వీడియో చూడండి. చూశాక మీరు ఎక్కడ వచ్చాననేది కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? ఇదే JBS bus stand. JBS bus stand దగ్గర నుంచి వేములవాడ బస్ కంటే స్టేషనరీ 8 నెంబర్ అంట. అక్కడ నుంచి బస్ డైరెక్ట్ బస్ ఉంటుంది అక్కడ. ఇక్కడ నుంచి వేములవాడకి అన్నోళ్ళతో పోతున్నా. కామన్గా సరదాగా ఎట్లా ఉంటుంది వేములవాడ. ఈరోజు నిన్న చంద్రగ్రహణం కదా, ఈరోజు దేవుని దగ్గర పోతే బాగుంటుంది అన్నట్టు ఇక్కడ పోతున్నా. అక్కడ నుంచి ఇదే 8వ స్టేషన్ వేములవాడ, ఓకేనా? మొత్తం వీడియో చూపిస్తా, బాగుంటుంది వీడియో. ఇక్కడ వేములవాడలో దిగేసినాం, ఇప్పుడే దిగేసినాం, ఫైనల్గా రీచ్ అయిపోయినాం. ఇక్కడ నుంచి టెంపుల్ దగ్గర పోతున్నాం. టెంపుల్ దాదాపు 1 కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఆటోకి పోవాలంట. ఎట్లనో ఇక్కడ కొంచెం నాసెస్ అవుతుంది, ఎందుకంటే నైట్ అయింది కదా, అందుకని నాసెస్ అవుతుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి, ఇక్కడ నుంచి ఆటోలు ఎక్కి పోవాలి, బస్సులు ఉండవంట అక్కడ. చూపిస్తా, మంచిగా ఉంటుంది అన్నట్టు చెప్పారు. నేను కూడా ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడ వేములవాడకి. ఇది సిరిసిల్ల దగ్గర నుంచి ఒక 20 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది, ఓకేనా? ఇదే ఇక్కడ ఆటోస్ ఉంటాయి, పక్కనే ఆటోస్ ఉంటాయి. బస్ స్టాండ్ బస్ దిగినప్పుడు ఇక్కడ నుంచి ప్యాక్ అయ్యి పోవాలి. 20 రూపీస్ అట్లా ఉంటుంది ఛార్జెస్ నాకు తెలిసి. ఇక్కడ నుంచి ఆటో ఎక్కేసి వెళ్ళిపోవాలి. ఈ ఆటో ఎక్కేసి బ్రిడ్జి పై నుంచి వెళ్తున్నాం ఇప్పుడు. ఇదే rajarajeshwaritemple బ్రిడ్జి. ఇది ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది నాకు తెలిసి. ఇప్పుడు పోతున్నాం, ఇప్పుడు రెడీ అయిపోయినాం. ఈ నార్మల్ మంచిగా అంటే మంచిగా ఉంది వెదర్. మార్నింగ్ పూట ఇంకా బాగుంటుంది, అది కూడా తీస్తా చూపిస్తా. ఇదే rajarajeshwaritemple దగ్గర వచ్చి ఇక్కడ వచ్చేసినాం ఫైనల్గా. ఆటో దిగేసి ఇప్పుడే దిగేసినాం. ఇదే రాజరాజేశ్వరి ఎంట్రన్స్. జనాలు ఎట్లా ఉన్నారు చూడండి ఒకసారి. మొత్తానికి చాలా మంది వచ్చారు ఈరోజు, సోమవారం రోజు అని చాలా మంది వస్తారు ఇక్కడ. ఇదే ఎంట్రన్స్ రాజరాజేశ్వరి. ఈ rajarajeshwaritemple ఇక్కడ చాలా బాగుంది. ఎంత బాగుంది అంటే మామూలు అంటే మామూలు లేదు. ఇక్కడ స్నానం చేసేసి చాలా పబ్లిక్ ఇక్కడ వచ్చేసి స్నానం చేసేసి లోపల దర్శనానికి వెళ్తారు ఇక్కడ నుంచి. ఇది ధర్మగుండం, ధర్మగుండం కనిపిస్తుంది కదా బ్యాక్ సైడ్, ఇక్కడ ధర్మగుండం అది. ఇక్కడ నుంచి స్నానం చేసేసి లోపల దర్శనానికి వెళ్ళాలంట పక్కా. ఇక్కడ వచ్చిన పక్కా స్నానం చేయాలంట. స్నానం చేసేసి ధర్మగుండానికి వెళ్ళాలి, లేదంటే తలపైన నీళ్ళైనా పోసుకోవాలి. ఇక్కడ నుంచి పోసుకుంటేనే లోపల దర్శనం అంటే చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇక్కడ చాలా అంటే చాలా ప్లేస్ ఉన్నాయి. అక్కడ మొక్కేసి కూడా లోపల పోవాలంట. ధర్మగుండం శివుని దగ్గర ఉంది, మంచిగా అంటే మంచిగా ఉంది ధర్మగుండం ప్లేస్. మామూలు అంటే మామూలు లేదు. ఇక్కడ నుంచే లోపల దర్శనానికి ఎక్కడంటే అదే కనిపిస్తుంది కదా, అదే దర్శనం లోపల ఉంటుంది దేవుడు, అక్కడ నుంచే మొక్కిపోవాలి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ప్రతి సోమవారం రోజు ఓపెన్ చేస్తారు. పబ్లిక్ ఎక్కువ జనాలు ఎప్పుడు వస్తారంటే సో ప్రతి సోమవారం రోజు వస్తారు. ప్రతి సోమవారం చాలా మంది అంటే దర్శనం ఇక్కడ స్పెషల్ ఉంటుంది, ఒక రోజు అట్లా ఉంటుంది కదా ఇదే. సో ప్రతి సోమవారం రోజు ఇక్కడ దర్శనం జరుగుతుంది అంట. చాలా పబ్లిక్ వచ్చేది ఈ రోజు సోమవారం రోజు, ప్రతి సోమవారం రోజు వస్తారు. rajarajeshwaritemple చాలా ఫేమస్. ఇది తెలంగాణ రాష్ట్రంలోనే చాలా అతిపెద్ద దేవస్థలం అంటే ఇదే నాకు తెలిసి. ఎందుకంటే ఇక్కడ రెండు హిందూ ముస్లిం అంటే ధర్మకుండం అది ఉంటుంది కదా దర్గా, ఆ దర్గా కూడా లోపలనే ఉంటుందంట. ఇక్కడ చాలా ఫేమస్ ఏంటంటే దేవుని దగ్గర ఏం చేయాలంటే ఆవు అవి ఉంటాయి కదా, అవి దాన్ని తీసుకొచ్చి లోపల పోవాలంట. నేను అది కూడా చూపిస్తా చూడండి. మంచిగా అంటే మంచిగా ఉంది. ఇక్కడ నేను వచ్చేసిన 3 అవర్స్ టైం పట్టింది నాకు ఇక్కడ రావడానికి. Hyderabad నుంచి సికింద్రాబాద్లో బస్ ఎక్కేసి సిరిసిల్ల, సిద్దిపేట సిరిసిల్ల దాటేసి నాన్ స్టాప్ బస్ ఉంటుంది, రావచ్చు మీరు కూడా పక్క రండి. సో ప్రతి సోమవారం రోజు దర్శనం ఉంటుందంట. కిందికి వెళ్తున్నా, అదే స్నానం చేయకపోయినా నెత్తి మీద నీళ్ళు చల్లుకోవాలి, ఆ కాలు అయితే కడగాలి, పక్క లోపల పోవాలి. ఇక్కడ దేవుని దగ్గర ఆ కాలు ఆ దర్శనం చేసుకున్న తర్వాత దేవుని దగ్గర నీళ్ళు చల్లుకొని ఇక్కడ దండం పెట్టి మళ్ళీ పైకి రావాలంట. నా స్నానం చేద్దామంటే నైట్ పూట ఎవరు చేస్తారు స్నానం, కానీ ఇక్కడ దండం పెట్టే లోపల వాటర్ పోసుకున్న తర్వాత ఇక్కడ మొక్కేసి పైకి రావాలంట. ఇక్కడ మొక్కేసి బొట్టు పెట్టుకొని పైకి రావాలి. చూసారు కదా, ఇలా మొత్తం అయిపోయిన తర్వాత పైకి పోతున్నా, బొట్టు పెట్టుకొని తలపైన నీళ్ళు పెట్టుకొని పైకి పోతున్నా. ఇక్కడ చాలా మందికి దేవుళ్ళు కూడా వస్తారు. కింద నీళ్ళు పెట్టుకున్న తర్వాత చాలా మందికి దేవుళ్ళు కూడా వస్తారు. చూపిస్తా కావాలంటే. నార్మల్గా అలా దర్శనం చేసుకున్న తర్వాత వాటర్ పోసుకుంటారు కదా, దాని తర్వాత దేవుడు వస్తుంది. ఇక్కడ ఏమో సాంప్రదాయం ఎట్లా ఉంటుందో అంత తెలియదు. చూడండి ఒకసారి కావాలంటే. అక్కడనే అక్కడ పబ్లిక్లు ఉన్నారు కదా, ఆడనే చూశారు కదా, అక్కడనే దేవుడు వస్తుంది. చాలా పబ్లిక్ వచ్చేసి ఆడ ఇట్లా ఉంటుంది. లోపల పోయిన తర్వాత ఎక్స్ప్లోర్ చేస్తా, ఇంకా మంచిగా ఉంటుంది అక్కడ కూడా. అమ్మగారు వచ్చారంట, చూడండి ఒకసారి సౌండ్ ఎట్లా వస్తుందో. అవి లోపల తెరిచినారు. బియ్యం మొత్తం బియ్యం ఇక్కడనే పోస్తారంట. చూడండి ఒకసారి బియ్యాలు అయితే పోస్తారు. దాదాపు ఎవరైనా వచ్చేసి ఎల్లమ్మ ఉంటుంది కదా, దాని కింద కూర్చోబెడతారు కదా శివలింగాలు, ఇవే మొత్తం ఇవే బియ్యం అయితే ఇక్కడ తెచ్చి బియ్యం మొత్తం పోస్తారంట. చూడండి ఒకసారి, చాలా చాలా వస్తుంది. ఇక్కడ కెమెరా అలో లేదు, అయినా నేను తీస్తున్నా, తెలియకుండా తీస్తున్నా, పట్టుకుంటే తర్వాత నా సంగతి అట్లనే. చూడండి, ఇదే ప్లేస్. లోపల దారి కెమెరాలో లేదు, చూడండి ఒకసారి కావాలంటే. దారి ఇదే దారి ఒకసారి చూడండి. చాలా పబ్లిక్ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ దర్శనానికి వెళ్ళే దారి ఇది. ఆ తీసుకుపోతారు కాదు గురులు, ఇక్కడ లోపల తీసుకుపోయి దర్శనం చేపిస్తారంట. దాదాపు దర్గా, ఆ దర్గా ఇక్కడనే ఉంటది. లోపలనే రెండు మన తెలుగు ప్లేస్ ఇది. దర్శనానికి వెళ్ళే దారి ఇది. చాలా అంటే ఇంత రద్దు లేదు సోమవారం రోజు కూడా. చూడండి ఒకసారి, ఇదే లోపల ఎంట్రన్స్ మొత్తానికి. కొబ్బరికాయ కొట్టే ప్లేస్ ఇక్కడ గుడి ఇది. చూడండి కావాలంటే కొబ్బరికాయ లోపల ఈ టెంపుల్ లోపల దర్శనం చేపించుకుని అది అక్కడ లోపల ఫోన్ అలో లేదు. బయట వచ్చేసి ఎంట్రన్స్ వచ్చేసిన తర్వాత ఇదే టెంపుల్ చూడండి ఒకసారి. దేవుడి లోపల ఈ పక్క గుడి ఉంది కదా, ఇదే ఆ టెంపుల్, మెయిన్ టెంపుల్. దర్గా కూడా ఆపోజిట్ ఉన్నది. ఇక్కడ నుంచి ఎవరైనా ఫోన్ చూస్తే గుంజుకుంటారులే కానీ నేను ఇది గుడి లోపలలోనే వీడియో ఇది. దగ్గర నుంచి పోతున్నా ఎందుకంటే లోపల ఫోన్ అలో లేదు, ఎవరైనా చూస్తే ఇబ్బంది నాకు, అయినా తీస్తున్నా. ఈ లోపల వీడియో ఇది, ఇదే గుడి కావాలంటే చూడండి. ఆ మొత్తం వీడియో ఉంటుంది కదా, కొంచెం కొంచెం క్లిప్ అయితే తీసిన చూడండి ఒకసారి, మంచిగా ఉంటుంది. లోపల ఎవరు కెమెరా అలో లేదు ఇక్కడ. ఇది చూడండి ఒకసారి, చాలా బాగుంది ఇక్కడ ప్లేస్ అయితే. అప్పుడు చిల్లర డబ్బులు ఉంటాయి కదా, అతికిస్తారు చూడండి ఒకసారి, ఇట్లా అతికిస్తారు డబ్బులని, ఇట్లా అతుకుతుంది, అప్పుడే అతుకుతుంది, అయస్కాంతం లాగా అతికిస్తుంది. ఇదే టెంపుల్, రాజరాజేశ్వర టెంపుల్. ఫైనల్గా మేము ఎగ్జిట్ అయిపోతున్నాం, బయటకు వచ్చేసినాం, ఎగ్జిట్ అయిపోతున్నాం ఫైనల్గా. అందరు నోటీస్ రాసినారు కానీ పాటిస్తలేరు ఎవరు. ఫోన్ అలో లేదు, ఫోన్ అలో లేదని రాసేసి కానీ పాటిస్తలేరు ఎవరు. అయినా నేను ఎందుకు పాటిస్తాను కానీ చూడండి ఒకసారి, చాలా మంది వస్తారు. ఇక్కడ గోమాతలు పెట్టేసి ఇక్కడ ఎగ్జిట్ అయిపోతున్నాం ఫైనల్గా, దగ్గర వచ్చేసినాం. ఇక్కడ నుంచి బయటికి వెళ్ళి ఇదే టెంపుల్, ఇదే టెంపుల్, ఇదే దారి. అది ఆపోజిట్ ఉంది కదా, కనిపిస్తుంది కదా టెంపుల్, ఇదే టెంపుల్. ఇక్కడ నుంచి లోపల వెళ్ళిపోవాలి, ఫ్రీ దర్శనము. ఇక్కడ మేము ఇక్కడ నుంచే పోయినాం. లోపల ఫోన్ అలో లేదు, ఇక్కడ కూడా ఫోన్ అలో లేదు. ఎగ్జిట్లో ఎవరైనా పట్టుకుంటే మనం అంతే పని. కానీ ఓకే, ఇది మంచిగానే ఉంది ఇక్కడ, మస్తుగా అంటే మస్తుగా ఉంది. చాలా ఫేమస్ ఈ టెంపుల్. ఇదే టెంపుల్లో ఆపోజిటే దర్గా ఉంటుంది, ఆపోజిట్ దర్గా. ఎక్కడ చూడలే నేను ఎప్పుడు, ఎందుకంటే హిందూ టెంపుల్లో దర్గా ఉండడం ఫస్ట్ టైం ఇది. ఇక్కడనే చాలా ఈ రాష్ట్రంలోనే ఫస్ట్ టైం హిందూ టెంపుల్లోనే దర్గా ఉండడం ఇదే ఫస్ట్ అంటే ఫస్ట్. చూపిస్తా దర్గా చూపిస్తా లోపల వెళ్ళి. హిందూ టెంపుల్లో నెంబర్ 1 ప్లేస్ అంటే ఇదే, హిందూ టెంపుల్లో దర్గా ఉండడం ఇదే. తాయెత్తు కూడా పెడతారు దర్గాలో తాయెత్తు కూడా పెడతారు. ఇదే ఆపోజిటే ఆ టెంపుల్. ఇక్కడ అమ్మవారు కూడా వచ్చింది వాళ్ళకు. ఇక్కడనే దక్షిణమూర్తి స్వామి వారు దేవాలయం ఇది, చాలా ఫేమస్. ఇది లోపలనే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ. ఎద్దులను ఎట్లా తీసుకుపోతారు చూడండి ఒకసారి. ఇక్కడ రాసి పెట్టుందా కెమెరాలో లేదని, ఆయన నేను తీస్తున్నా.
టెంపుల్ ఫైనల్గా చూసేసినాం కదా, మంచిగా అంటే మంచిగా వచ్చింది వీడియో మాత్రం, మంచిగా ఉంటుంది. ఇక్కడ రాండి మీరు. సో ప్రతి సోమవారం రోజు తెరుస్తారంట, ఇది ఓపెన్ మంచిగా ఉంటుంది. ఇక్కడ ప్రతి సోమవారం రోజు ఉంటుంది. చాలా పబ్లిక్ వస్తుంటారు, మంచిగా ఉంది. దర్శనం దబ్బున అయిపోతుంది. ఇక్కడ చాలా స్పెషల్ ఉంది, ఎందుకంటే ఒక హిందూ టెంపుల్లో ఒక దర్గా ఉండడం చాలా స్పెషల్ ఇక్కడ. ఎందుకంటే నేను ఎక్కడ చూడలే, ఫస్ట్ టైం ఇది హిందూ టెంపుల్లో దర్గా ఉండడం ఇదే ఫస్ట్ టైం. చాలా అంటే చాలా స్పెషల్, తెలంగాణలోనే నెంబర్ 1 ప్లేస్ ఇది. ఇక్కడ నరేంద్ర మోడీ కూడా చాలా మంది స్పెషల్, చాలా మంది వస్తుంటారు ఇక్కడ. చూడండి ఒకసారి, మీరు కూడా రండి. ఇక్కడ ఎగ్జిట్ అయిపోయినాం, మళ్ళీ మార్నింగ్ వస్తాం ఇక్కడ. మార్నింగ్ కూడా మార్నింగ్ వ్యూ ఎట్లా ఉంటుందో చూపిస్తా అమ్మవారిది. ఈ లోపల అంత ఫోన్ అలవలేదు, ఎందుకంటే కొంచెం టైటే ఉంది ఇక్కడ. అయినా నేను ఏదో ఎక్స్పోజ్ చేసిన, నార్మల్గా బయటకు వచ్చి తీసుకోవచ్చు. ఇది ఎగ్జిట్ దారి, నాకు ఇది ఎగ్జిట్ దారి, ఎగ్జిట్కి వెళ్ళిపోతున్నా. చాలా పబ్లిక్ అంటే చాలా పబ్లిక్ ఉన్నారు. మార్నింగ్ మంగళవారం కదా, అప్పుడు ఎవరు ఉండరు. ఈ సోమవారం రోజు ప్రత్యేక పూజ జరుగుతుంది. మొత్తం మంచిగా అంటే మంచిగా ఉంటుంది. ప్రతి సోమవారం రోజు ఇక్కడ జాతరలాగా ఉంటుందంట. మంచిగా ఉంది, మంచిగా అంటే మంచిగా అనిపిస్తుంది. నాకు ఒక్కటి నచ్చింది ఇక్కడ, పర్ఫెక్ట్గా నచ్చిందంటే ఆ హిందూ దేవాలయ స్థలంలో ఇది ఉండడం, దర్గా ఉండడం, ఇదే నాకు ప్రత్యక్షంగా నచ్చింది. దారి మంచిగా అంటే మంచిగా ఉంది. ఇక్కడ చూడండి చాలా పబ్లిక్ వచ్చారు ఇక్కడ. మొక్కేసి వెళ్ళిపోవాలి. వీళ్ళందరూ బయటనే ఉంటారు. బెల్లంతో కూడా కిలో లెక్క జోగుతారు కదా, ఇక్కడ జోగుతారు, అవి కూడా అట్లా జోగుతారు ఇక్కడ. ఇది దేవస్థానం పక్కన ఉండే ప్లేస్. ఇది జాతరలాగా జరుగుతుంటది ప్రతి సోమవారం రోజు జాతరలాగా, ప్రతి డైలీ ఉంటుంది. ప్రతి సోమవారం రోజు కాకుండా ఎక్కువ దేవస్థానం దగ్గర వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్త, ఎందుకంటే చాలా స్కామ్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి తీసుకుపోయి రూమ్స్ ఉంటారు కదా, ఆ రూమ్స్ చూపిస్తారు. అక్కడ పోయి చూస్తే ఆ రూమ్ వేరే ఉంటుంది, వీళ్ళు చెప్పే రూమ్ వేరే ఉంటుంది. ఇలా రేట్లు కూడా అంతే ఉంటుంది, వేరే వేరేగా రేట్లు ఉంటుంది. మార్నింగ్ దర్శనం లేచి లాడ్జ్లో నుంచి ఇప్పుడు మళ్ళీ దర్శనానికి వెళ్తున్నాం. నైట్ చూసినాం కదా, అట్లనే మళ్ళీ ఒకసారి చూసి వెళ్ళిపోదాం అన్నట్టు మేము ఇక్కడ మళ్ళీ గుడి దగ్గర వచ్చేసినాం. ఫైనల్గా నైట్ చూపించిన కదా, చెప్పిన కదా, అట్లనే ఇప్పుడు కూడా దర్శనం దగ్గర వచ్చేసిన. చూపిస్తే ఇక్కడ పోయి మంచిగా ఉంటుంది. నైట్ అయితే బాగా అయిపోయింది. ఈరోజు కూడా అట్లనే అవుతుంది, మార్నింగ్ కూడా అట్లనే. మంగళవారం కదా, పెద్దగా ఎవరు రారు ఇక్కడ. సోమవారం రోజు జాతర స్టార్ట్ అవుతుంది. ఇది నైట్ కనిపించిందా కనిపించలేదో మళ్ళీ ఇక్కడ నుంచి చూడండి ఒకసారి. ఇదే దేవస్థానం, ఇక్కడ నుంచి ఎంట్రీ ఉంటుంది లోపల. ఇక్కడ వచ్చి ఇదే టెంపుల్ కనిపిస్తుందా, ఇదే టెంపుల్ లోపల. లోపల దర్శనానికి పోతే ఫోన్ అలో లేదని బయటకు పంపించారు ఫైనల్గా. అయితే నేను నైట్ పోయినా కదా, దర్శనం కంప్లీట్ అయింది కదా, ఇప్పుడు మళ్ళీ ఎందుకని బయటనే ఉండిపోయినా. ఇదే టెంపుల్ మంచిగా ఉంది. ఇప్పుడు సెక్యూరిటీ చాలా ఎక్కువ అయ్యారు, అందుకని లోపల ఫోన్ ఇస్తలేరు. ఇప్పుడు మంచిగా అయితే మంచిగానే. ఇక్కడ ఏంటంటే చాలా మంది వస్తారు, ఎక్కడెక్కడ నుంచే, వేరే స్టేట్ నుంచి కూడా ఇక్కడ వస్తారు చాలా మంది. ఇదే ధర్మకుండ ఇక్కడనే చేస్తారు. నైట్ చూపించిన కదా, స్నానాలు ఇక్కడనే చేస్తారు. చాలా మంది ఇక్కడ చేసేసి అమ్మవారు వస్తారు ఉన్నారు కదా, అట్లా వాటర్ పోస్తారు వాళ్ళు పైనుంచి. ఇది ఎట్లనే ఉంటది. అది జాలి ఎందుకంటే ఆడ లోతు ఎక్కువ ఉంటదంట, బావిలాగా ఉంటది అక్కడ అంట లోపల. చాలా మంది అంత లోపల పోకూడదని పుష్కర ఘాట్ ఉండే కదా, అట్లా పెట్టేసారు మధ్యలో ఆడ జాలి పెట్టేసారు. ధర్మకొండ లోపల ఇది ఎట్లా చిక్కిరో చూడండి ఒకసారి. మంచిగా ఎంత గట్టిగా అంటే చాలా స్ట్రాంగ్ ఉన్నది. రాళ్ళతో చేసిరు అది. చాలా అంటే చాలా బాగున్నది ఇక్కడ. చేసుకున్న తర్వాత మళ్ళా ఇక్కడ నుంచి నేనైతే లోపల పోలే, అంటే దర్శనం కంప్లీట్ అయింది అన్న వాళ్ళది. ఇక్కడ లడ్డు తీసుకోవడానికి లడ్డు కౌంటర్ దగ్గర పోతున్నాం. మన లడ్డు కౌంటర్ దగ్గర పోతున్నాం. నాకు తెలిసి కాస్ట్ వచ్చేసి 20 రూపీస్ అట్లా ఉంటుంది ఇక్కడ లడ్డు కౌంటర్ దగ్గర. టికెట్ తీసుకొని లోపల పోవాలి, అది చూపిస్తా ఒకసారి చూడండి. టికెట్ తీసుకేసి లోపల పోయి లడ్డు తీసుకోవాలంట. ఇక్కడనే వచ్చేసినాం, నిలబడాలి. లడ్డు కౌంటర్ ఇది. ఇక్కడ టికెట్ తీసుకొని ఆడపోయి లడ్డు తీసుకోవాలంట. తీసుకున్నా లడ్డు టికెట్ తీసుకొని ఇక్కడ పోయి లడ్డు కౌంటర్ దగ్గర పోయి ఇచ్చేస్తే లడ్డు టికెట్ అక్కడ లడ్లు ఇస్తారు మనకు. లడ్లు తీసుకున్నా ఫైనల్గా, లడ్లు అయితే తీసుకున్నా ఫైనల్గా వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు ఎగ్జిట్ అయిపోతున్నాం బయటికి. ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళాలి. ఇప్పుడు బస్ స్టాండ్కి వచ్చేసినాం. ఇక్కడ నుంచి సికింద్రాబాద్ బస్సులు ఉంటాయి కదా, అది ఎక్కేసి వెళ్ళిపోవాలి. బస్ కూడా రెడీగానే ఉంది.